హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి జూన్ 2 అండి. ఇంక ఈరోజు మా పాప బర్త్డే కదా. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ మా అమ్మ
కొంచెం దగ్గర కూర్చోమ్మా, నువ్వు కాదు అన్వి, కింద కూర్చో లేకపోతే.
అన్వి నిద్ర లేవగానే ఇంకా కాళ్ళకి పట్టీలు అయితే పెడుతుందనమాట. నిన్నైతే చూపించలేదు, ఇంక ఈరోజు చూపించి అన్వికి పట్టీలు పెడుతుంది. మా అమ్మకి ఆడపిల్లలకి కాళ్ళకి పట్టీలు లేకపోతే అస్సలు నచ్చదనమాట. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, నేను చిన్నప్పటి నుంచి నా కాళ్ళకి పట్టీలు ఎప్పుడు ఉంటానే ఉంటాయండి. ఎప్పుడన్నా ఒకసారి తీసినా కానీ మా అమ్మ తిడుతుందనమాట. అస్సలు ఇష్టం ఉండదు మా అమ్మకి పట్టీలు తీయటం. అందుకని నేను ఎప్పుడు పట్టీలు పెట్టుకునే ఉంటాను. పట్టీలు అయితే నా కాళ్ళకి ఎప్పుడు ఉంటూనే ఉంటాయండి. ఇంకొక జత ఎక్స్ట్రా కూడా ఉంటాయి అన్నమాట, ఒకవేళ ఇవేమన్నా తెగితే. మళ్ళీ సమయానికి తెచ్చుకోవటానికి డబ్బులున్నా లేకపోయినా ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా అని ఉన్నప్పుడే తీసుకొచ్చి ఒక జత ఎక్స్ట్రా పెడుతుందన్నమాట. ఇప్పుడు అన్వికి కూడా 2 జతలు ఉన్నాయండి. ఇక్కడైతే ఒక జత ఉన్నాయి అన్నమాట, పాత పట్టీలు మొన్న వేసి ఇవి తీసుకున్నాము. నాకైతే మా అమ్మే తీసుకుంటుందండి పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటికి కూడా పట్టీలు. నాకు పెళ్ళైనప్పటికే 3 జతలు ఉన్నాయి అన్నమాట పట్టీలు. ఇంకా వేసి తెగిపోయినప్పుడు ఒక జత, మళ్ళీ ఇలా ఇంకా వేసి కొంచెం ఎక్స్ట్రా మనీ పడుతుంటాయి కదా, అవైతే కడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు అన్వికి కూడా మా అమ్మే తీసుకుంటుంది. అన్వి చిన్నప్పటి నుంచి అంటే పుట్టినప్పుడు గజ్జలి ఉంటాయి కదండి, అవి తీసుకొచ్చిందనమాట నెలల పిల్లలప్పుడు. ఇంకా తర్వాత పెరిగే కొద్దీ అవి వేసి ఇట్లా పట్టీలు అయితే తీసుకుంటూనే ఉంటుంది. పాత పట్టీలు వేసి కొత్త పట్టీలకి కొంచెం అమౌంట్ కట్టాల్సి వస్తుంది కదా, అవి కట్టి తీసుకుంటూ ఉంటుందండి. ఇప్పుడు నాకు అన్వికి ఇద్దరికి మా అమ్మే పట్టీలు తీసుకుంటూ ఉంటుంది అనమాట. మా అమ్మకైతే చాలా ఇష్టం అండి కాళ్ళకి పట్టీలు ఉంటే, అందుకే నేను పట్టీలు అయితే అస్సలు తీయనమాట. నేను చిన్నప్పుడు దిగిన ఫోటో చూసారు కదా, అందులో కూడా పట్టీలు ఉన్నాయి. ఓకే అండి, ఇంక తర్వాత అయితే మేము రెడీ అయ్యామండి. మా వారు వచ్చేసి 8:30కు వచ్చారనమాట. ఇంకా పిల్లలకు కూడా స్నానాలు అవి చేపించి రెడీ అయ్యాము. ఇంకా గుడికి వెళ్దామని అయితే అన్నారండి. అందుకని ఇంకా నేను కూడా రెడీ అయ్యాను. ఇంకా అన్విని కూడా రెడీ చేశాను. ఇప్పుడు అందరం కలిసి గుడికైతే వెళ్తున్నామండి. మార్నింగ్ 4-5కి వస్తానన్నారు, కాకపోతే 8 అయిందనమాట. అనంతపురం నుంచి ఇక్కడికి రావడానికి చాలా లాంగ్ జర్నీ కదా, బాగా టైం పట్టింది. అంటే జర్నీ కంటిన్యూగా చేయాలంటే కష్టంగా ఉంటుంది కదా, అందుకని కొంచెం ఆపుకొని ఒక గంట 2 గంటలు ఆగి తర్వాత మళ్ళీ వచ్చారంటే. అందువల్ల ఇప్పుడు టైం వచ్చేసి, అంటే ఇప్పుడు కాదు, మా వారు వచ్చినప్పుడు 8, 8:30 అయింది.
మేము ఇంకా గుడి దగ్గరికి వచ్చేసామండి. శ్రీ లక్ష్మీ తిరుపతి అమ్మవారు పెనుగంచిపల్లిలో ఉన్నారు కదా, ఆ అమ్మవారేనండి. ఇక్కడ మా ఊర్లో కూడా ఉందన్నమాట. అంటే అత్తయ్య వాళ్ళ ఊర్లో అనమాట, అమ్మ వాళ్ళ ఊర్లో కాదు. ఇంక ఇక్కడికి వచ్చేసి మేము పూజ అంతా అయిపోయిన తర్వాత అర్చన చేపించుకొని ఇంక ఇక్కడైతే కూర్చున్నామండి. ఇదిగో అన్వికి నేనంటే ఇష్టం అని చెప్తుందండి, కాకపోతే వాళ్ళ డాడీతోనే ఉంటుంది చూడండి. ధనుష్ గాడు మా డాడీ అంటే ఇష్టం అంటాడు, కాకపోతే నా దగ్గరే ఉంటాడు ఎప్పుడూ కూడా. వాళ్ళ డాడీ ఉన్నా నా పక్కనే ఉంటూ ఉంటాడు అనమాట. ఇది చూడండి, ఇప్పుడు చూడండి వాళ్ళిద్దరూ. అన్వి ఏమో మమ్మీ ఇష్టం అని చెప్తుంది, కానీ వాళ్ళ డాడీ పక్కన కూర్చొని చూడండి ఎలా ఉందో. ధనుష్ ఏమో డాడీ ఇష్టం అని చెప్తాడు, కానీ ఇది చూడండి నా పక్కన ఉన్నాడనమాట. ఇద్దరు చెప్పేదానికి వాళ్ళు ఉండేదానికి సంబంధమే ఉండదు. ఇదిగో ఇంకా మేమైతే గుడి దగ్గర నుంచి ఇంటికైతే వెళ్తున్నామండి. నేను వచ్చేసి మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దిగాను అనమాట, శావల్యాపురం. ఇంకా మా వారు పిల్లలు మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళారండి, పోట్లూరు. ఇక అక్కడ నుంచి ఇప్పుడైతే ఈవినింగ్ బయలుదేరారనమాట, వస్తున్నారు. 3 అవుతుందండి, 3కి అయితే వస్తున్నాను, రోడ్డు మీద ఉండండి అని అయితే చెప్పారనమాట. ఇక అందుకని నేను మా చెల్లెళ్ళు ఇద్దరు కూడా వస్తున్నారు మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇక బయలుదేరి మేమైతే కారులో వినుకొండ అయితే వచ్చేసామండి. ఇంక ఈరోజు అయితే బంద్ అనమాట, షాపులు ఏమీ లేవు, అన్నీ క్లోజేనండి. మా వారు పొద్దున వచ్చేటప్పుడే బేకరీలో ఇంకా ఇలా కేక్ కావాలని ఆర్డర్ అయితే ఇచ్చారంటండి. ఇంకా వాళ్ళైతే మెయిన్ డోర్ నుంచి క్లోజ్ చేసేసారు, కానీ వెనక ఇంకొక డోర్ ఉంటుంది కదా, అందులో నుంచి అయితే వచ్చేసేయమన్నారనమాట. ఇంకా కేక్ అయితే మేము కూల్ కేక్ చెప్పామండి, 2 కేజీలంట. మా వారు పొద్దున వస్తూ ఆర్డర్ ఇచ్చారంటండి. ఇక్కడైతే లడ్డూలు ఎవరికో ఆర్డర్ పెట్టారంట, అందుకని ఇంకా అక్కడ లడ్డూలు అయితే చేస్తున్నారు. మా పిల్లలు చూడండి ఇంకా ఏం కావాలి ఏంటనేది వెతుకుతూ ఉన్నారనమాట. ఇంకంతా బంద్ అయితే కేక్ దొరుకుతుందో దొరకదో అని అయితే అనుకున్నాను, కాకపోతే వాళ్ళు ఇస్తామని అయితే చెప్పారనమాట. తెలిసిన వాళ్ళేనండి బేకరీ వాళ్ళు, మా వారికి తెలుసు అనమాట, ఎప్పుడు ఇక్కడ తెచ్చుకుంటూ ఉంటాము. ఇక వాళ్ళైతే ఇస్తాంలే, మెయిన్ డోర్ క్లోజ్ చేసినా వెనక డోర్ నుంచి ఇస్తామని అయితే చెప్పారు. ఇకైతే కేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఏమన్నా కావాలి ఏంటనేది పిల్లలైతే చూస్తూ ఉన్నారనమాట. ఇంకా అన్నీ ఇక్కడే తీసుకుంటున్నామండి, చాక్లెట్స్ అలాగే చిన్న చిన్న ప్లేట్స్ కావాలి కదా కేక్ పెట్టడానికి, అవి ఇంకా ఏమన్నా అవసరమైతే ఇక్కడ తీసుకుంటున్నాం అనమాట. ఇంకా బయట షాపులు ఏమీ తెరవట్లేదండి, అన్నీ క్లోజ్ చేస్తున్నాయి కదా, ఇంకా అందుకని అన్నీ ఇక్కడే తీసుకుందామని తీసుకుంటూ ఉన్నాము. అక్కడ ఫ్రెష్గా లడ్డూలు చేస్తున్నారండి. అవి విడిగా ఇవ్వరంట, ఎవరో అడిగారంట ఇంత కావాలని, వాళ్ళకి వర్క్ చేస్తున్నారంట. ఇక అమ్మమ్మనైతే చెప్పారండి. మా వారికి లడ్డూలు అంటే చాలా ఇష్టం అనమాట, అందుకని ఇది తీసుకుందామని అయితే అడిగారు. కాకపోతే అవి కావాలని చేయించుకుంటున్నారండి, కుదరదు ఇవ్వటం అని అయితే అన్నారనమాట. ఇంకా నేనైతే కేక్ తీసుకొని వచ్చేస్తున్నానండి. ఇంకా అన్వి, ధనుష్ వాళ్ళ డాడీ అయితే లోపల ఉన్నారనమాట, రావట్లేదు. ఇంకా ఏమేవో కావాలని ధనుష్ అడుగుతూ ఉన్నారు. ఇదిగో మేమైతే కార్ దగ్గరికి వచ్చేసామండి. ఈ కేక్ని అయితే జాగ్రత్తగా కార్లో పెట్టుకొని తీసుకెళ్ళాలన్నమాట. అన్వి అయితే <laughs> చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు. మేమైతే ఇంకా బయలుదేరామండి, అమ్మ వాళ్ళ ఇంటికే బయలుదేరాము. ఇక కేక్ తీసుకొని అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామని అయితే అనుకున్నాము, మా చెల్లెళ్ళని వీళ్ళని తీసుకొని. కాకపోతే ఇంకా వాళ్ళు ఏం చెప్పలేదంటండి, రమ్మనలేదంట. అక్కడికి వెళ్దామని మా వారిని అడిగితే నీ ఇష్టం అని అయితే అన్నారు. సర్లే ఇంక నా ఇష్టం అన్నారు కదా, వాళ్ళు కూడా రమ్మన్నట్లేరులే అని ఇక మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికే వచ్చేసామండి. నేను అన్వీని అడిగాను అనమాట, అన్వి నాయనమ్మ తాతయ్య పలకరించారా, అక్కడికి ఏమన్నా చేసుకుందామన్నారా అని అయితే అడిగాను. అసలు పలకనే పలకలేదు నాయనమ్మ నాతోటి, ఆశ్లాచమ్మ ఆట ఆడుకుంటుంది. తర్వాత నీళ్ళు పట్టుకోవటానికి వెళ్ళింది, నన్ను పలకరించలేదని అయితే చెప్పింది. అదేంది ఎందుకు పలకరించలేదంటే ఏమో నాకేం తెలుసు అని అయితే అంటుంది. సర్లే ఇంకా ఏం కాదులే, మరి ఎక్కడికన్నా రమ్మని చెప్పావా అంటే చెప్పాను రమ్మని అని అయితే అందనమాట. ఇంకా సర్లే అని ఇంకెక్కువేం మాట్లాడలేదండి. నేను ఇంకా ఇంటికి వచ్చేసాక అమ్మ వాళ్ళ ఇంటికి ఇక్కడ బట్టలన్నీ ఎలా పెడితే అలా ఉన్నాయి అనమాట. మా వారు ఇంకా రేపు మార్నింగ్ 5 కల్లా వెళ్దామని అయితే అంటున్నారు. ఇక బట్టలన్నీ ఫస్ట్ అయితే సర్దుకుందామని సర్దేస్తున్నాను. ఇక ఒక్క రోజు ఉందాము, రేపు రిజల్ట్స్ తెలుస్తాయి కదా అని అయితే అన్నానమాట. ఒక్కరోజు ఉంటే కాదు వెళ్ళాలి, అర్జెంట్ వర్క్ ఉంది అని అయితే అంటున్నారు. ఎప్పుడు ఇలానే చేస్తారండి, ఉన్నన్ని రోజులు ఉంటారు, ఏదైనా ఒక్కరోజు ఉండమన్నాగానే ఉండరనమాట. ఈ 3, 4 తారీఖుల్లో ఉండి వెళ్దామని అయితే చెప్పేశాను, కానీ కుదరదని అయితే అన్నారు. రేపు మార్నింగ్ 5కి వెళ్ళాలన్నారు. ఇక ఏం చేస్తామో, నేనైతే ఇక్కడ కూర్చొని బట్టలన్నీ సర్దేస్తూ ఉన్నానన్నమాట. ఈరోజు మార్నింగే వచ్చారు, రేపు మార్నింగే వెళ్దామంటున్నారు. ఇక మా వారికి కూడా జర్నీ చేయటం చాలా కష్టంగా అనిపించదేమో, ఈ నిన్నంతా జర్నీ చేస్తూనే వచ్చారు కదా మార్నింగ్ వరకు, మళ్ళీ రేపు మార్నింగే 5కే వెళ్దామని అయితే అంటున్నారు. ఇక ఏం చేస్తాం, బట్టలన్నీ సర్దేస్తున్నానండి నేను. ఇక ఇక్కడ నేను బట్టలు అవి సర్దుకునే లోపు మా పాపకి కోన్ అయితే పెట్టమన్నాను అనమాట. గోరింటాకు కోసుకుందామంటే అస్సలు కుదరలేదు. ఇక కోనే తీసుకొచ్చాము. నిన్న మా చెల్లి కోన్ తీసుకుంది, నేను బాగా బాగా పెడతానక్క డిజైన్స్ నాకు వచ్చానైతే అంది. ఇక నిన్న రమ్మంటే నిన్న రాలేదండి. నిన్న నేను మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దిగాను అనమాట ఆటోలో. ఇంకా అక్కడే ఉన్నాను 8 వరకు. ఇక 8 వరకు ఉండి మళ్ళీ మా బాబాయ్ అయితే తీసుకొచ్చి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టారు. ఇక ఈ టయాన్ని ఎందుకు లెక్క, రేపు మార్నింగ్ వస్తాంలే, రేపు మార్నింగ్ డాడీ వదిలిపెడతారు, లేకపోతే మీరు ఇటు ఏమన్నా కేక్ వెళ్ళేటప్పుడు వెళ్తే తీసుకుని వెళ్ళండి, మమ్మల్ని కూడా వస్తామని అయితే అన్నారు. కేక్కి ఇంక వాళ్ళ ఊరు వెళ్ళాలండి, అక్కడ బేకరీలు ఏం లేవు, వినుకొండలో ఇచ్చాము కాబట్టి వినుకొండ వెళ్ళి తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా మా చెల్లెలు వాళ్ళని వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళి మళ్ళీ తీసుకొని వచ్చాము. ఇంకా మా చెల్లి అయితే కోన్ పెట్టేస్తుంది. ఇక్కడ నేనైతే బట్టలు అవన్నీ బ్యాగుల్లో సర్దేస్తున్నానండి. ఈ బట్టలు సర్దాలంటే మామూలుగా ఉండదన్నమాట. బట్టలన్నీ వెతికి వెతికి ఇంకా నేనైతే ఒక చోట పడేసి ఇంకా మొత్తం ఇలా బ్యాగ్లో అయితే పెట్టేశానండి. ఇంకొక బ్యాగ్ ఉందన్నమాట, ఈ బ్యాగ్ అయితే ఫుల్ అయిపోయింది. ఇంక దీనికి చిప్పు పెట్టేసి ఇంకొక బ్యాగ్లో కూడా ఈ బట్టలన్నీ సర్దేస్తున్నాను. నాకు బట్టలు సర్దడానికి చాలా టైం పట్టిందండి. ఇంకా వంట పని అది చూడాలి. ఇంకా వంట చేయాలి, అది కాక ఏదన్నా స్వీట్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా టైం ఉంటుందో ఉండదోనని అప్పటికి హడావుడిగా బట్టలన్నీ ఇలా సర్దేశానండి. ఇంకా స్వీట్ వచ్చేసి సగ్గుబియ్యం పాయసం అయితే చేద్దాం అనుకుంటున్నాను. నాకు బట్టలు సర్దటానికి చాలా టైం పట్టింది, చూసినంత ఈజీ అయితే కాదనమాట. ఇంకా స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసి స్టవ్ మీద సగ్గుబియ్యం పెట్టేశాను. అలాగే పక్కన పాలు అయితే పెట్టేశానండి, పాలు కాగుతుంటాయని. నాకు సగ్గుబియ్యం పరమాన్నం చేసేటప్పుడు
కొంచెం చిక్కబడితే ఉంటాయని పాలైతే కాగబెట్టి పక్కనైతే పెట్టేస్తాను. ఇందులో అయితే కొంచెం సేమియా కూడా వేస్తున్నానండి. సేమియా సగ్గుబియ్యం సగం ఉడికిన తర్వాత సేమియా అయితే వేసాను. మనకి 80% ఉడికినా కానీ బాగుంటాయండి సగ్గుబియ్యం వచ్చేసి. సేమియా త్వరగానే ఉడుకుతాయి కదా. సేమియా కూడా ఉడికిన తర్వాత ఇక్కడ పంచదార అయితే వేసి మొత్తం ఒకసారి అయితే ఇలా కలుపుతున్నానండి. కొంచెం చిక్కగా ఉన్నట్టుంది కదా, పాలు పోసేస్తే మనకి సరిపోతుందండి. ఇక్కడ మొత్తం పంచదార అంతా కరిగేసిన తర్వాత నేనైతే ఇందులో పాలు పోస్తాను. పంచదార కరగకుండానే పాలు పోయకూడదండి. ఇదిగో ఇక్కడ పంచదార అంతా పూర్తిగా కరిగింది, అందుకని ఇంక ఇక్కడ నేను పాలు పోస్తున్నాను. పాలు మొత్తం పోసేసాక మళ్ళీ కలుపుతూ ఉండాలండి. మనం ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం చేసుకునేటప్పుడు కలుపుకుంటూనే ఉండాలండి, లేకపోతే సేమియా సగ్గుబియ్యం అనేవి గడ్డలు కట్టిపోతూ ఉంటాయి అన్నమాట, అడుగును కూడా అంటుకుంటాయి. అందుకని కలుపుకుంటూనే ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం అనేది చేసుకోవాలి. మనకి పాలు కొంచెం వేడయ్యి చిక్కగా వచ్చేసిన తర్వాత ఇక్కడ నేను ఎండు కొబ్బరి అయితే వేయించానండి. నెయ్యిలో వేయించుకున్న ఎండు కొబ్బరి అయితే ఇందులో వేసి కలుపుతున్నాను. కావాలంటే జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసుకోవచ్చండి. కాకపోతే ఇక్కడ మా అమ్మకి ఇవి ఇష్టం ఉండదన్నమాట, జీడిపప్పులు కిస్మిస్లు వేయటం. ఇక అందుకని నేనైతే ఓన్లీ వెండి కొబ్బరిని నెయ్యిలో వేయించి మాత్రమే వేసాను. తర్వాత ఇందులో కొంచెం యాలకుల పొడి అలాగే ఉప్పు కూడా వేసానండి, అదైతే మిస్ అయిందనమాట. మొత్తం ఒకసారి కలిపేసి పక్కనైతే పెట్టేశాను. ఇక తర్వాత మా చెల్లి అయితే కోన్ పెడతానండి, అన్వీకి పెట్టడం అయిపోయిందని. ఇంకా మళ్ళీ వంట పని ఉంటుంది కదా, ఇప్పుడు అవసరమా అని అయితే అన్నాను అనమాట. పర్లేదులే ఏం కాదు, త్వరగానే అయిపోతుంది, ఈ కోను ఎంతసేపు ఆరిపోతుందిలే అని అయితే అని ఇంకా ఇదిగో పెట్టేసింది అనమాట. ఇక పరమాన్నం పక్కన పెట్టేసి ఇక్కడ కోన్ పెట్టించుకొని కూర్చున్నాను. ఇక కోన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా వంట పని చేయాలి కదండి మళ్ళీ. ఇక చికెన్ అయితే తెచ్చామన్నమాట. ఈరోజు చికెన్ చేయాలని స్టవ్ మీద అయితే బాండీ పెట్టేసుకొని ఇక బిర్యానీ ఆకులు అయితే వేస్తున్నానండి. ఇంకా చికెన్ అయితే నేను ముందే ఉప్పు కారం అలాగే పసుపు పెరుగు ఇవన్నీ వేసి కలిపి పక్కన పెట్టేసాను అనమాట. కొంచెం నిమ్మకాయ కూడా పిండానండి. నేను కలపలేదులండి, అవి వచ్చేసి మా చెల్లి కలిపిందనమాట. మా చెల్లి చేత కలిపించేసాను, ఎందుకంటే నేను కోన్ పెట్టుకున్నాను కదా లేట్ అవుతుందని. ఇదిగో తర్వాత ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి టమాటా ఉల్లిపాయల పేస్ట్ అయితే వేస్తున్నానండి. అన్నీ కలిపేసి ఒకటేసారి మిక్సీ అయితే పట్టేసాను అనమాట. ఇదైతే వేసి ఇందులో ఒకసారి మొత్తం కలిపేద్దాము.
మా చెల్లికి చికెన్ చేయటం రాదంట. అక్క నాకు ఈరోజు చికెన్ చేయటం నేర్పించాలని అయితే చెప్తుంది. దగ్గరే ఉండి సరే చెప్తానులే అని అయితే అన్నానమాట. వాళ్ళకి చికెన్లో పెరుగేయటం తెలియదంట. అక్క చికెన్లో పెరిగేస్తారా నాకు తెలియదు అని అయితే అంటుంది. పెరిగేసుకుంటే కొంచెం గ్రేవీ టైప్లో ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అని అయితే చెప్పేశాను. ఇవిగో ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించానండి. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ ఉంది కదా, ఈ చికెన్ అయితే ఇందులో వేస్తున్నాను. ఇందులో వేసేసి మొత్తం అయితే ఒకసారి కలుపుకోవాలి. ఇంకా ఇందులో ఏమేమి వేయాలక్క అని అయితే అడుగుతుందనమాట. ఇంతవరకు చాలే, ఇంకేం వేయాల్సిన పని లేదు. ఇవన్నీ ఉన్నా లేకపోయినా ఉప్పు కారం వేసుకొని కూడా చికెన్ వండుకోవచ్చు అంటే నవ్వుతుంది. నాకు బాగా చేయటం నేర్పించక్క రుచిగా, అలా అంటావు ఏందని అయితే అంటుందన్నమాట. ఇదిగో ఇంక ఇక్కడ చికెన్ అయితే ఇందులో వేసి మొత్తం అయితే కలుపుతున్నానండి. ఇంకా కొంచెం పలావ్ అయితే చేయాలన్నమాట. ఈ చికెన్ అయ్యేసరికి టైం పట్టేటట్టుంది. ఇక ఈ చికెన్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతుందండి. ఇక మా మామయ్య కూడా వచ్చారనమాట. మా మామయ్య ఒక్కరే వచ్చారు. నేను ఇంకా ఫ్రెష్ అయ్యి రెడీ అవ్వాలి. ఇవి చేసేసరికి నాకు టైం పట్టేటట్టుంది. ఇంక ఈరోజు నేను ఒక డ్రెస్ తీసి పెట్టుకున్నాను అనమాట వేసుకుందామని. కేక్ కటింగ్ అప్పుడు కుదురుద్దో కుదరదో. ఇదిగో ఇంక ఇక్కడ చికెన్లో అయితే బాగా కొంచెం వేగిన తర్వాత నీళ్ళు అయితే పోసానండి, 2 గ్లాసులు. మనకి ఇలా ఉంటే ఇష్టం అనమాట. అందుకని కొంచెం గ్రేవీ టైప్లో చేద్దామని నీళ్ళు అయితే ఎక్కువ పోసాను. ఇంకా ఇందులో మనం కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసుకోవాలి కదా. ఇవి వేసినప్పుడు కొంచెం గ్రేవీ లాగా వస్తుంది అనమాట. ఇలా నీళ్ళలాగా అయితే ఉండదు. ఇదిగో ఇంక ఇక్కడ మొత్తం కలిపేసి ఇదైతే పక్కన స్టవ్ మీద అయితే పెట్టేస్తానండి. ఇంక ఇక్కడైతే పలావ్ చేస్తాను. మా అమ్మ త్వరగా చెయ్యని గోలగోల చేస్తుందనమాట. ఇక అందుకని ఇక్కడే మళ్ళీ పలావ్ అయితే చేసేస్తున్నాను అనమాట. అది ఈ స్టవ్ మీద కొంచెం ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి అయితే తీసుకుంటున్నాను. ఇదైతే పక్కన ముట్టించేసానండి, అవైతే ఎగుతుంటాయి. మా చెల్లి ఏంటక్క ఎలా ఉంది చికెన్ అని అయితే అంటుందన్నమాట. మొత్తం పూర్తయ్యాక చూడు బాగుంటుందిలే అని అయితే అన్నాను. ఇంకా కొంచెం వీటిల్లోకి కావాల్సినవి అయితే మిస్ అవుతున్నాయండి. ఇంట్లో అయితే అన్నీ లేవన్నమాట. మా అమ్మకి చికెన్ అయితే అస్సలు తినదు, ఎప్పుడన్నా మా నాన్నకే చేసి పెడుతుంది. ఇక ఇంట్లో ఈ పలావ్ దినుసులు ఇవన్నీ ఉండవన్నమాట. ఇంక ఇప్పుడు ఊళ్ళో షాప్లో అయితే తీసుకొని వచ్చేసింది. ఇదిగో ఇంక ఇక్కడైతే ఇవన్నీ వేసుకోవాలండి. మనకి బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, అవన్నీ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో అయితే వేసుకోవాలి. ఇంట్లో ఎక్కువ మసాలా దినుసులు ఇవన్నీ ఉండవండి. అమ్మ మసాలాలు కొంచెం తక్కువ యూజ్ చేస్తుందన్నమాట. ఇంట్లో ఎప్పుడు ఎక్కువ యూజ్ చేయదు. మేము వచ్చినప్పుడే తీసుకొని వెళ్తాము ఏమేమి కావాలి ఏంటనేది. కాకపోతే ఈరోజు షాపులన్నీ బంద్ కదా, ఇక అందువల్ల తీసుకోవటం అయితే కుదరలేదన్నమాట. ఈ పలావ్ వచ్చేసి అప్పటికప్పుడు అనుకున్నాంలేండి. ముందైతే వైట్ రైసే పెడదాం అనుకున్నాము. ఇక కాకపోతే ఇంక ఇప్పుడు పలావ్ చేద్దాంలే అని ఇంక ఇలా అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గానే చేస్తానండి. వీటిలో అయితే ఎక్కువ అయితే ఏమి వేయను అనమాట. బిర్యానీ ఆకులు ఇంకా బిర్యానీ దినుసులు అయితే వేసేసానండి ఇందులో.
తర్వాత ఇంకా నీళ్ళైతే తీసుకుంటున్నానండి. ఇక్కడ నీళ్ళైతే పోసేసి నీళ్ళు కొంచెం మరిగిన దాకైతే ఉంచుతాను. ఇందులో ఇంకా ధనియాల పొడి అలాగే పసుపు అయితే వేస్తానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. కాకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం చికెన్లో వేసేసాను అనమాట. అందువల్ల అయితే ఇంకా మిగలలేదు, మర్చిపోయాను అసలు దీంట్లో కొంచెం ఉంచుదామని. ఇందులో కొంచెం ఉప్పు, ధనియాల పొడి, పసుపు అయితే వేసి నీళ్ళని బాగా మరగనిచ్చేయాలండి. ఇంక ఈలోపు ఇక్కడ కొబ్బరి పొడి అలాగే ధనియాల పొడి అయితే మిక్సీ పట్టేసాం కదా, ఇంకా అదైతే ఇందులో వేస్తున్నాను చికెన్లో. ఇక్కడ చికెన్ కూడా రెడీ అవుతుందండి. కొబ్బరి పొడి, ధనియాల పొడి రెండు ఇందులో వేసేసి ఒకసారి అయితే చికెన్ని కలుపుతున్నాను. ఇంకా ఇక్కడ నేను ఈ వంట పని చేస్తుంటే మా పాపను వచ్చేసి మా చెల్లి వాళ్ళు రెడీ చేస్తున్నారండి. ఇక ఇబ్బంది అవుతుంది కదా ఇక్కడ వంట చేసి మళ్ళీ అన్విని రెడీ చేయాలంటే, అందుకని ఇంకా వాళ్ళని రెడీ చేయమన్నాను అనమాట. వాళ్ళైతే ఇంకా అన్విని రెడీ చేస్తున్నారు. నేను వచ్చేసేమో ఇక్కడ ఇంక ఈ వంట పని అయితే చేస్తున్నానండి. ఇక్కడ చికెన్ మసాలా పొడి అయితే ప్యాకెట్ ఉందన్నమాట. ఇంకా అదైతే కట్ చేసి ఇందులో అయితే వేస్తున్నాను. ఇంకా కొంచెం సేపు అయితే ఉడకాలన్నమాట. ముక్క అయితే బాగా ఉడకలేదు. ఇక 2 నిమిషాలు అయితే ఉంచేస్తే సరిపోతుందండి, ఎక్కువ సమయం అయితే ఉంచాల్సిన పని లేదు. ఇక్కడ నీళ్ళు కూడా బాగా మరిగినాయి అన్నమాట. ఇక్కడ బియ్యం ముందే నానబెట్టేసాను. ఇక నానబెట్టిన బియ్యం అయితే తీసి ఇప్పుడు నేను ఇందులో అయితే వేస్తున్నానండి. జాగ్రత్తగా వేయాలి. వేసేటప్పుడు ఆ మరిగిన నీళ్ళు మన చేతి మీద పడ్డాయి అంటే చేతులు కాలుతాయి, చూసుకొని వేయాలి. ఇవి వేసి కలిపేసి ఇంకా మొత్తం అయితే ఉడికిన దాకైతే ఉంచేసానండి. ఇంక ఈలోపు ఇక్కడ అన్విని రెడీ చేసి ఇక్కడైతే కేక్ కట్ చేద్దామని అయితే అన్నారనమాట. ఇక అందుకని నేను ఇక్కడికైతే వచ్చేసాను. అక్కడ అవైతే రెడీ అవుతుంటాయి. ఇంక ఇక్కడ పని అయితే అవుతూ ఉంటుంది అనమాట. మళ్ళీ లేట్ అవుతుంది కదా.
ఎంత వచ్చి వెలిగించేది?
అటు గాలేం రాదు.
రా. హ్యాపీ బర్త్డే చేతురా. చెమట పోతుంది పాపం.
ఫ్యాన్ ఆపారు కదా.
ఇంకేయ్యా ఫ్యాను చెయ్యండి. నిమ్మకి మీ నాన్నకు పెట్టు.
అక్షింతలు
అందాక రాలేదు.
రాలా.
మీ ఇద్దరే
మీరు ఎవరైతే ఏమైంది నువ్వు కూడా.
నువ్వే తర్వాత మేము.
నాయనమ్మ కూడా పోయారే ఇద్దరు తాతవా.
గోల్డ్. దిగండి, ఏమైంది?
ఉమ్.
అదేడి?
రాయా లక్ష్మి అన్న, నువ్వేం
పెళ్లి కొడుకు నువ్వైతే నువ్వు అనుకుంటుంది.
ఏం నువ్వు రావేంటి బావ? ఏం నువ్వు రావేంటి బావ? రావు. నాకు కనపడలేదు, మనవరాలు పుట్టినరోజు నాడు.
కొంచెం పెట్టమ్మా.
ఒకసారి
మళ్ళీ
దాన్ని అలాగే.
రాండి, ఏం బయట ఉన్నారు?
దాన్ని
అన్వయ్య, బయట కుదురుతుంది. ఏం కాదు, చిన్నదేగా.
అక్షంతలు ఏం కాదు, ఏమైతే.
రా, నాన్న పక్కన నిల్చో.
అరే, అడ్డలేకండి.
ఏం కాదులే. ఏమైంది? రా, ఏం కాదు. ఏం కాదు, పోమా.
మా వదిన వాళ్ళు, మా చెల్లెళ్ళ వాళ్ళు ఇంకా నైటీల మీద ఉన్నావు ఎందుకులే వద్దులే అంటున్నారు. మేమైతే ఏం కాదులే రా, ఏమైంది ఇంట్లోనేగా, ఊరికి అక్షింతలు వేసి వెళ్దులే అని అయితే అంటున్నాం అనమాట. ఇక వాళ్ళైతే ఎందుకు లెక్క నైటీ మీద ఉన్నానని అయితే అంటుంది మా చెల్లి. ఇంకా మా వదిన, మా వదిన పిల్లలు వీళ్ళు కూడా ఉన్నారనమాట. వీళ్ళని రమ్మంటే కూడా రావట్లేదు, భయపడుతున్నారు <laughs> అందరినీ చూసి. ఇదిగో ఇంకా ఇక్కడ వీళ్ళు వచ్చేసి అత్తలు అండి, అత్తల వరుస అవుతారనమాట, ఇంటి ఎదురే ఉంటారు. వీళ్ళిద్దరు వచ్చి మా పిన్నమ్మ వాళ్ళండి, మా అమ్మతో పాటు తోడికోడళ్ళు అనమాట. వీళ్ళు మా అమ్మ వీళ్ళిద్దరు తోడికోడళ్ళు. ఇంకా ఇద్దరు ఉన్నారండి, మా ఇద్దరు ఆ అమ్మ వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా అమ్మ వాళ్ళ బదులు వదిన, అలాగే మా చెల్లి వాళ్ళు అయితే వచ్చారనమాట. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళిద్దరు, అదే మా పిన్ని వాళ్ళిద్దరు వేసిన తర్వాత మా వీళ్ళు వచ్చేసి మా చెల్లి వాళ్ళండి, మా అమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళ పిల్లలు అనమాట. ఇంకా ఇద్దరు చెల్లెళ్ళు.
వీళ్ళైతే అక్షింతలు ఏమి వేయకుండా మామూలుగా ఉండి ఫోటో దిగారు. వద్దు ఫోటో కూడా వద్దని అయితే అంటున్నారనమాట. ఏం కాదులే అని అయితే చెప్పేసి ఇంకొక ఫోటో అయితే తీసేసామండి. ఇంకా ఇక్కడ పిల్లలు అయితే ఉన్నారండి, వీళ్ళని కూడా ఒక ఫోటో తీయమని అయితే చెప్పేసాను అనమాట. చాలా సరదాగా అనిపించిందండి ఇంటి దగ్గర ఇలా అందరితో కలిసి అన్వి బర్త్డే జరుపుకోవటం చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
అరే వాడితో ఎవరు?
జరుగు, అన్ని ఫోటోలు వస్తా నేను.
అప్పుడేం కాదు వాళ్ళు.
ఇదిగో, ఓయ్ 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 ఓయ్, ఉండే ఉండే ఒకసారి ఇటు చూడు, ఇటు చూడు, ఇదిగో ఇటు చూడు. ఓయ్ ఓయ్,
ఇచ్చేస్తూ రాయుడు బాగా చేస్తున్నాడు.
రాయుడు దిగడంట, చిట్టి కూడా రావట్లేదు.
చిట్టి ఏది?
కోటేశ్వర అన్నయ్య లేడు.
మీరిద్దరు ఉన్నారు కదా.
కొంతమంది అయితే భయపడుతున్నారనమాట. మేము ఎలా పడితే అలా ఉన్నాం, జిడ్డు మొహాలు వేసుకొని ఫోటోలు వద్దేమొద్దులని అయితే అంటున్నారు. సర్లే అని ఇంకా వచ్చిన వరకు అయితే తీసేసామండి. ఇంకా కొంత పిల్లలకైతే కేకు అవన్నీ కట్ చేసి అయితే ఇస్తున్నామన్నమాట. కేక్ అంతా కట్ చేయటం అయితే అయిపోయిందండి. ఇదిగో అన్వి ధనుష్ కూడా తింటున్నారు. నేను కూడా ఒక పీస్ అయితే తిన్నాను అనమాట, కేక్ పీసు అందరికీ పంచడం అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఇక్కడ రైస్ అయితే పెట్టేసుకుంటున్నానండి. <laughs> స్టవ్ మీద పెట్టినప్పుడు అయితే చూపించాను, మళ్ళీ దీన్ని అయితే వీడియో షూట్ చేయలేదన్నమాట, మర్చిపోయాను. ఇంకా అక్కడ అన్వీని అక్కడ వీడియోలు ఫోటోలు తీస్తూ ఇక ఫోన్ అయితే నా దగ్గర లేదనమాట. అందుకని ఇంక ఇది పలావ్ అయితే తీయటం మర్చిపోయాను. ఇంకా మా మామయ్య మా బాబాయ్ వాళ్ళైతే వేరే ఊరు వెళ్ళాలి కదండి, వాళ్ళకి లేట్ అవుతుందని ఫస్ట్ వాళ్ళకైతే పెట్టేసి ఇచ్చేసానమాట. ఇక తర్వాత నేను మా చెల్లెళ్ళు మా వారు ఇంకా మా నాన్న అందరం కూర్చొని తింటున్నామండి. ఫస్ట్ అయితే వాళ్ళ నలుగురికి ప్లేట్లు అయితే వేసి ఇచ్చేసాను. తర్వాత ఇక నేను కూడా వేసుకుంటున్నానండి. మొత్తానికి చికెను పలావ్ అయితే కరెక్ట్గా సరిపోయిందనమాట, మిగలలేదు, అలా అని తక్కువ అవ్వలేదండి. ఇంక వాళ్ళు తిన్నాక లాస్ట్లో నాకు ఇంకొంచెం మిగిలింది, అది వేస్ట్ అవుతుందని ఇంక అది కూడా నేను తిన్నాను అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, నాకైతే బాగా నచ్చింది. ఇంకా నేనైతే ఇక్కడ కూర్చొని తింటున్నానండి. నిజానికి ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. పరమాన్నం చేశాను కదా, ఇంకా అదైతే కప్స్లో పోసి అన్వి చేత ఇచ్చిరమ్మన్నానండి మా చిన్నమ్మ వాళ్ళకి, చిన్న తాతయ్య వాళ్ళకి అందరికీ. పరమాన్నం అయితే అయిపోయిందనమాట, అందరికీ కరెక్ట్గా సరిపోయింది. ఇంకో గ్లాస్ ఉంది, అది అమ్మ తాగుతుందిలా అని ఉంచేసాను. నిజానికి నేను పరమాన్నం ఒక గ్లాస్ కూడా తాగలేదండి, నాకైతే చాలా ఇష్టం అనమాట. కాకపోతే <laughs> ఇంకా అయిపోయింది, ఒక గ్లాసే ఉంది, అమ్మ తాగుతుందిలా అని ఉంచేసాను. ఇంక ఇక్కడైతే నేను తింటున్నానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.